Jaganmohan Reddy గారు ఢిల్లీలో అనుకున్నదొకటి అయ్యిందొకటే. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన కొనసాగుతుంది, భౌతిక దాడులు పెరిగిపోయాయి, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు అని అని చెప్పేసి ఏదైతే ఢిల్లీ వేదికగా ధర్నా నిర్వహించాలని, అదేవిధంగా నేషనల్ మీడియా దృష్టికి తీసుకువెళ్ళాలని, ఇంకా ఎవరైనా మద్దతు వస్తే ఆ మద్దతు కూడగట్టుకోవాలని అనేక రకాలైన ప్రణాళికలతో ఆయన ఢిల్లీ వెళ్ళడం జరిగింది. కట్ చేస్తే అఫ్కోర్స్ ఆయన ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయనతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వీళ్ళందరినీ కూడా ఒక పెద్ద టీమే వెళ్ళారనుకోండి. వెళ్ళిన తర్వాత ఏదైతే పోలీసులు ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక షాక్ ఇచ్చారు. ఏంటి అంటే పర్మిషన్ లేదు అని. సరే, ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఏంటంటే, ఇదిగో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విధంగా జరిగింది, ఆ విధంగా జరిగింది అని చెప్పేసి ఆ ఫోటోలు పాంప్లెట్లు పంచిపెట్టడం, అందరికీ తెలియచేయాలి అని చెప్పేసి తన యొక్క ఉద్దేశం. అయితే వీరికి మద్దతుగా ఒక akhilesh yadav గారు మాత్రమే వచ్చారు. అఫ్కోర్స్ అరాకొరా కొంతమంది కూడా వచ్చారనుకోండి. ముందు ప్రధానంగా అందులో ఇమేజ్ ఉన్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే akhilesh yadav గారు. సో akhilesh yadav గారు మరి కూటమికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతుగా ఏం మాట్లాడారు? అసలు akhilesh yadav గారికి ఆంధ్రప్రదేశ్లో నెలకొన్న పరిస్థితుల గురించి ఏమైనా తెలుసా అంటే పెద్దగా తెలియదని అనుకోవాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏదైతే తన పరిపాలన తీరు ఉందో, మరి ఆ పరిపాలన కూడా బేరీజు వేసుకుంటారు ఎవరైనా సరే. మరి akhilesh yadav గారికి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద అంత పట్టుందా? సో దాడులు జరిగినాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొస్తుంది ఏంటి అంటే వినుకొండలో జరిగిన రషీద్ హత్య. సో రషీద్ హత్య గురించి కూలంకషంగా గుంటూరు జిల్లా వాళ్ళకి తెలుసు, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ తెలుసు. కానీ దేశవ్యాప్తంగా తెలుసా? తెలీదు. ఏంటంటే ఆ వీడియో మాత్రం చూపిస్తే అది భయానకంగా ఉన్నమాట వాస్తవమే. కాకపోతే దాన్ని వైసీపీ వాళ్ళు చెబుతున్నది ఏంటి, రాజకీయపరమైన కారణాలతోనే ఈ హత్య జరిగింది అని చెప్పేసి అంటారు. సో akhilesh yadav గారు ఏమనుకుంటారు, అవును అదేనేమో వాస్తవం అని అని చెప్పేసి ఇంకా ఆయన కూడా మాట్లాడుతూ ఉంటారు. సో akhilesh yadav గారు గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పరిపాలించారో అనేది కూడా తెలుసుకొని ఉంటే ఖచ్చితంగా మద్దతు తెలిపేవారు కాదు అని అని చెప్పేసి కొంతమంది అభిప్రాయపడుతూ ఉన్నారు. సరే, ఏది ఏమైనా akhilesh yadav గారు మద్దతు తెలిపారు. దాని తర్వాత కేంద్రంలోని పెద్దల దృష్టికి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తే, మామూలుగా మీకు తెలియదేం కదా, వైసీపీలో ఢిల్లీలో లాబీయింగులు చేయాలి అంటే విజయసాయి రెడ్డి గారి తర్వాతే ఎవరైనా. మరి అటువంటిది విజయసాయిరెడ్డి గారు ఈసారి ఫెయిల్ అయ్యారా? పైగా విజయసాయిరెడ్డి గారు గతంలో కంటే ఈసారి పకడ్బందీగా పక్కాగా ఈ యొక్క లాబీయింగ్ చెయ్యాలి అని అనుకుంటారు. ఎందుకంటే ఒక వారం పది రోజుల క్రిందటి నుంచి విజయసాయిరెడ్డి గారి పైన వస్తున్న ఆరోపణలు, ఈ నేపథ్యంలో వైసీపీ విజయసాయిరెడ్డి గారిని ప్రక్కన పెడుతుందా అని అనుకుంటారు కదా. సో ఈ క్రమంలో ఆయన పార్టీకి దూరంగా ఉండకుండా ఉండాలి అంటే ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అంటే ఈ లాబీయింగ్ చేసి ఎట్టి పరిస్థితుల్లో కేంద్ర పెద్దలతో జగన్మోహన్ రెడ్డి గారికి భేటీ అనేది, అపాయింట్మెంట్ అనేది తీసుకొచ్చి భేటీ నిర్వహించాలి అనేది చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. కానీ తీరా చూస్తే ఏమైంది, కేంద్రం పెద్దలు ఏమన్నా అమాయకులేం కాదు కదా, వాళ్ళ దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్లు ఉంటాయి. అసలు ఎవరెవరు ఏం చేస్తున్నారు, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది, అసలు వినుకొండ హత్య సంగతి అసలు వ్యక్తిగత విభేదాలా లేకపోతే రాజకీయపరమైన కక్షలా, ఇవన్నీ కూడా తెలుస్తుంది కదా. సో అందుగురించేనేమో బహుశా జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు ఎంత ప్రయత్నించినా కానీ కేంద్రం పెద్దలు మాత్రం అవకాశం ఇవ్వలేదు, అపాయింట్మెంటే ఇవ్వలేదు. సో ఇప్పుడు వాళ్ళు చేసేది ఏముంటుంది, ఇక తిరిగి ఇంటి ముఖం పట్టారు. ఇది పరిస్థితి. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ టూర్కి వెళ్లే ముందు అసలు ఆయన ఏం ఎక్స్పెక్ట్ చేశారు, ఏం చేయాలనుకున్నారు అంటే నేషనల్ మీడియా పరంగా ఈ యొక్క న్యూస్ అంతా కూడా సర్క్యులేట్ చేసి ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి అరాచకాలు జరుగుతున్నాయి కాబట్టి ఎవరైనా పెట్టుబడిదారులు వస్తే మీరు ఆలోచించుకోవాలి అనే ఉద్దేశంతో చేశారా, లేదు కూటమి అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి ఈ విధంగా చేస్తుంది, సో జగన్మోహన్ రెడ్డి గారే బ్రహ్మాండమైన పరిపాలన అందించారు అనేది ప్రొజెక్ట్ చేయడం కోసమా? సరే ఎన్ని చేయాలన్నా ఏం చేయాలన్నా సరే రాజకీయ నేపథ్యం లేకుండా ఎవరు ఏం చేయరు కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చేస్తే ఆంధ్రప్రదేశ్లో చేయాలి, ఆంధ్రప్రదేశ్లో కాకుండా ఢిల్లీ వేదికగా చేస్తే ఏదైనా పొరుగు రాష్ట్రాలకు తెలిసిన ఉపయోగం ఏముంటుంది ఒకవేళ ఆయన రాజకీయపరమైన అంశాల పరంగా అనుకుంటే. కానీ ఇక్కడ అదే ఆంధ్రప్రదేశ్లో కనుక ఆయన ఎదురొడ్డి నిలబడి ఇదిగో ఈ విధంగా చేస్తున్నారు, ఆ విధంగా చేస్తున్నారు నిరసన దీక్షలు తెలియజేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించేవాళ్ళు. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఇవన్నీ తెలియదు అంటారా? వాళ్ళకి ప్రతిదీ తెలుసు కదా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఏ విధమైన దాడులు జరిగినాయి, ఎంతమంది మీద అక్రమ కేసులు పెట్టారు, ఎంతమందిని అరెస్టు చేశారు, ఎంతమంది పైన థర్డ్ డిగ్రీ ఉపయోగించారు, ఇవన్నీ కూడా ప్రజలకు తెలుసు కాబట్టే మొన్న ఎన్నికల్లో ఆ విధమైన ఫలితాలు ఇచ్చారు. సో ఇక ప్రజల ముందు అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ముందు ఏదైనా చెప్పినా నమ్మరు అని భావించి ఇక నేషనల్ మీడియా వేదికగా చేస్తా చేశారు అని చెప్పేసి భావించవలసిన అవసరం ఉందంటారా? ఎందుకంటే ఇక్కడ మరి వైసీపీ నాయకులు ఏ రకంగా మీడియా ముందు మాట్లాడతాం కానీ, అది మాటల దాడి కానీ, భౌతిక దాడులు కానీ, లేదా ప్రతిపక్ష పార్టీల పైన చేసిన దాడులు, ఆ పార్టీ ఆఫీసుల్ని కూల్చడం కావచ్చు, కొల్లగొడటం కావచ్చు, ధ్వంసం చేయడం కావచ్చు, వాళ్ళ వాహనాలను కావచ్చు. అదేవిధంగా పుంగునూరులో, ప్రధానంగా పుంగునూరులో చెప్పుకోవాల్సి వస్తే ఒకటా రెండా అనేక రకాలని తీరా ఎన్నికల సమయంలో అంటే ఎన్నికలకు ముందు కూడా ఎలక్షన్ క్యాంపెయినింగ్లో కూడా అసలు పెద్దిరెడ్డి గారి ఊరికి మీరెలా వచ్చి ప్రచారం చేస్తారని బీసీవై పార్టీ అధినేత అయినటువంటి రామచంద్ర యాదవ్ గారి పైన చేసిన దాడులు, మరి ఈ akhilesh yadav గారికి ఇక్కడ బీసీవై రామచంద్ర యాదవ్ గారి పైన చేసిన దాడులు తెలియదా? సాధారణంగా అదే సామాజిక వర్గంలో ఆంధ్రప్రదేశ్లో కూడా ఎంతో కొంతమంది akhilesh yadav గారికి కానీ, ములాయం సింగ్ యాదవ్ ఆయన తండ్రి గారికి కానీ కొంతమంది అంటే కులపరంగా కావచ్చు, ఎలాగైనా కావచ్చు అభిమానంగా ఉంటారు. మరి అటువంటిది ఇక్కడ బీసీవై రామచంద్ర యాదవ్ అదే సామాజిక వర్గం కదా, అతని పైన జరిగిన దాడులప్పుడు ఎప్పుడైనా akhilesh yadav గారు మాట్లాడారా? సో అంటే akhilesh yadav గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతుంది అనే విషయం పైన అవగాహన లేదు అనేది తేటతెల్లమవుతుంది కదా ఆ ఘటనలతో.
సరే, ఎవరిపైన జరగటం వేరు, తన సొంత సామాజిక వర్గం పైన. ఎందుకంటే వీళ్ళందరూ కూడా పేరు చివరన పెట్టుకున్నారు కదా యాదవ్ యాదవ్ అని. మరి అటువంటిది వాళ్ళ సొంత సామాజిక వర్గంలోనే ఈ విధంగా జరిగినప్పుడు ఎక్కడా స్పందించని ఆయన మరి ఢిల్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్టివ్గా ఎలా మాట్లాడారు? పోనీ అదే సమయంలో రామచంద్ర యాదవ్ గారు కనుక akhilesh yadav గారి దృష్టికి ఇదిగోండి మీరు ఇలా చెప్తున్నారు, ఇదిగో చూడండి అని చెప్పేసి ఒకసారి తీసుకెళ్తే అప్పుడు ఆయన పరిస్థితి ఏముంటుందో, ఆయన ఆలోచన తీరు ఏ విధంగా ఉంటుందో. సో ఇట్లా ఇక్కడ అనేక రకాలైన అంశాలు ఉన్నాయి. ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ తెలుగు రాష్ట్ర ప్రజలకు ఎంత చెప్పినా ఏమి చెప్పినా కానీ వాళ్ళు క్లియర్గా అర్థం చేసుకుంటారు, వాళ్ళకి అన్నీ తెలుసు అని అని చెప్పేసి ఖచ్చితంగా భావించారు. ఇక అందుకే నేషనల్ మీడియా వేదిక అక్కడికి వెళ్ళి నేషనల్ మీడియాతో మాట్లాడుతూ మరొక ఆయన ఉన్నాడు, మరీ అత్యుత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే రోజుల్లో ప్రధానమంత్రి అవుతారు అని కూడా చెప్తా ఉన్నారు. సరే, అది ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందో, ఇంకా గట్టిగా మాట్లాడితే అవి చివరికి దారుణంగా ట్రోల్స్ అయ్యే పరిస్థితులు కూడా కనబడతాయి భవిష్యత్తులో. ఇప్పటికిప్పుడు కాకపోయినా భవిష్యత్తులో ఖచ్చితంగా ట్రోల్స్ అవుతాయి అవి, దాంట్లో డౌటే లేదు. సో ఇలా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళడం వల్ల పెద్దగా ఒరిగిందేమీ లేదు. కానీ ఓ విధంగా చెప్పాలి అంటే ఆయన ఏదో ఊహించి వెళితే కానీ అక్కడ జరిగింది మాత్రం వేరొకటి అని అని చెప్పేసి అనుకోలేలాగా ఉంది ఆ ఢిల్లీ టూర్ అనేది అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇది మొత్తానికి జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ ప్రయాణం పరిస్థితి, ఆ ఢిల్లీ టూర్ పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అని అనుకున్నది ఒకటి, తీరా చూస్తే అయ్యింది ఒకటి అని అనుకుంటున్నారా అనే అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.